కోల్కతాలోని ట్రైనీ డాక్టర్ అత్యాచారాన్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు ఆందోళన కొనసాగుతుంది. హైదరాబాద్, ఢిల్లీ, కోల్కతా, ముంబై తదితర ప్రధాన నగరాల్లో విధులను బహిష్కరించి నిరసనల్లో పాల్గొంటున్నారు. హైదరాబాద్ గాంధీ హాస్పిటల్, మంగళగిరి ఎయిమ్స్లో జూడాలు ఎంట్రన్స్ వద్ద బైఠాయించారు. రేప్ నిందితుడిని కఠినంగా శిక్షించి భవిష్యత్తులో డాక్టర్లకు భద్రత కల్పించాలని నినాదాలు చేస్తున్నారు. కోల్కతాలోని ట్రైనీ డాక్టర్ అత్యాచారాన్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్ల ఆందోళన కొనసాగుతోంది. హైదరాబాద్, ఢిల్లీ, కోల్కతా, ముంబై తదితర ప్రధాన నగరాల్లో విధులు బహిష్కరించి నిరసనల్లో పాల్గొంటున్నారు. హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి, మంగళగిరి ఎయిమ్స్లోను జూడాలు ఎంట్రన్స్ వద్ద బైఠాయించారు. రేప్ నిందితుడిని కఠినంగా శిక్షించి భవిష్యత్తులో డాక్టర్లకు భద్రత కల్పించాలని కూడా నినాదాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం ఉషా అందిస్తారు. ఉషా,
Good afternoon Sujatha. అయితే గత 4 రోజులుగా అత్యాచారం చేసి హత్య చేయడంతో జరగటం వలన తమకు రక్షణ కల్పించాలని జూనియర్ డాక్టర్లు దేశవ్యాప్తంగా నిరసన తెలుపుతున్నారు. హైదరాబాద్, ముంబై, అటు ఢిల్లీ, కోల్కతాలోనూ జూనియర్ డాక్టర్ల సమ్మె కొనసాగుతుంది. ఇప్పటికైనా కానీ జూనియర్ డాక్టర్లకు రక్షణ కల్పించాలని.
కూడా నిరసన కొనసాగుతుంది. జూనియర్ డాక్టర్లు ఈ కోల్కతాలో ట్రైనీ డాక్టర్ పైన జరిగిన అత్యాచారం హత్య కేసులో వీళ్ళు జూనియర్ డాక్టర్లు ఆందోళన కొనసాగిస్తున్నారు. అయితే తరచూ ఇలాంటి ఘటనలు మహిళల పైన కొనసాగుతూ ఉండడంతో పునరావృతం కాకుండా, మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి తగిన చర్యలు తీసుకోవాలనేసి, నిందితునిపై కఠిన చర్యలు తీసుకోవాలనేసి జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపడుతున్నారు. అటు ముంబై, ఢిల్లీ, కోల్కతా, హైదరాబాద్ లోనూ జూనియర్ డాక్టర్లు నిరసన తెలుపుతున్నారు. Sujatha.
Right, thank you Usha.